బొమ్మలు పెట్టుకొని వాయిస్లు చూపించాలనే ప్రయత్నం చేసి అని భుజాలు ఎగిరేసుకొని నిలబడ్డ వాళ్ళు కాదు. ఇంతలో ముందు ఇంకా ఎవరున్నారంటే చిట్టూరు గోపీచంద్ అని ఒక ఆయన చనిపోయాడు. చిట్టూరు గోపీచంద్ ఆయన ఎన్టీఆర్ను బాగా ఇమిటేట్ చేస్తాడు. వరంగల్లో జయప్రకాష్ అని ఒక ఆయన ఉండే మా చిన్నప్పుడు, జయప్రకాష్. ఆయన కూడా రామారావు గారిని బాగా ఇమిటేట్ చేసేది. ఆయన కూడా బొమ్మ కొనుక్కున్నాడు. హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత ఒక ఆటో కొనుక్కొని నడుపుకొని ఆయన కూడా ఫెమిలియారిటీ లేకుండా వెళ్ళిపోయాడు. ఆయన ఏమైండో కూడా తెలియదు, జయప్రకాష్ అంటే ఆయన. తర్వాత చిట్టూరు గోపీచంద్ హైదరాబాద్, ఆంధ్ర అతను. మనకు ఆంధ్రలో గురించి, మన తెలంగాణలో ఉన్న వాళ్ళే మనకు బాగా ఫేమ్ అయింది చాలామంది, ఆంధ్ర నుంచి తక్కువ, గోపీచంద్ ఎక్కువ పేరు. సిల్విస్టర్ అని ఒక విజయవాడ అతను, మన గురువారు అబ్బాయి మ్యారేజ్కు, కొడుకు మ్యారేజ్కి వచ్చిండు సిల్విస్టర్.
గురువు గారు దాన్ని
సిల్విస్టర్ అంటే ఆయన ఎక్కువ మైక్ను పెట్టుకొని, ఎక్కువ మైక్ అప్పుడు కొత్తగా వచ్చింది. ఎక్కువ అంటే మనకు సౌండ్ని ఎలాబరేట్ ఇంకా ఎక్కువ చేస్తుంది. ఇప్పుడు ఉన్న మీ యాంప్లిఫైయర్ గురించి మన పుస్తకంలో రాసిన, యాంప్లిఫైయర్ నుంచి వచ్చినటువంటి సౌండ్ని రీసౌండ్ చేస్తుంది. హలో అంటే హలో హలో. ఆ సిస్టమ్ను బాగా పట్టుకొని తన ప్రదర్శన ఉన్నతంగా ఉండడానికి, నాణ్యతగా ఉండడానికి ఎకో సిస్టమ్ను సొంతంగా కొనుక్కొని ఆయన విరివిగా ప్రదర్శనలు చేస్తూ, ఆయన ఎస్వి రంగారావు రకరకాల వాయిస్లు చేస్తూ, బొమ్మ చేస్తూ తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకొని ఆంధ్రలో బాగా ప్రోత్సహిస్తారు. మనం తెలంగాణ లెక్క కాదు, ఆంధ్రలో బాగా చిన్నగా చేసినా కూడా అబ్బా భలే చేశారండి, బాగుందే, ఎక్కడండి అబ్బా అని వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఉంటుంది. మన దగ్గర ప్రొడ్యూసర్ ఉండడు, డైరెక్టర్ ఉండడు, హీరో ఉండడు, ఎవడు ఉండడు, మనోడు ఎవడు మనల్ని ఎంకరేజ్ చేయడు. మన తెలంగాణలో ఎవరు ఉండరు, ఆంధ్ర సైడ్ వాళ్ళే ఉంటారు ఎక్కువ. అట్లా సిల్విస్టార్ని చూసిన తర్వాత.